Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ అరటిపండు చిప్స్. వీటిని కేరళ బనానా చిప్స్ అని కూడా అంటారు. ఈ చిప్స్ చాలా క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగుంటుంది. ఇంట్లోనే సింపుల్గా ఎలా తయారు చేయాలో చూపిస్తాను.
ముందుగా ఈ అరటిపండ్లకి తొక్కంతా తీసేసుకుందాం. ముందు అరటిపండుకి ఫస్ట్ ఇక్కడ కట్ చేయాలి. తర్వాత ఇలా మొత్తం ఇట్లా అటు ఇటు సైడ్ ఘాట్లు పెట్టుకొని ఈ తోలు మొత్తం తీసేసుకుందాం. ఇప్పుడు ఇటువైపు కూడా మొత్తం తీసేసుకుందాం. ఇట్లా మొత్తం ఇలా తోలు తీసేసుకొని అరటిపండుకి తొక్కంతా తీసేసుకొని దీన్ని వాటర్లో వేసుకుందాం. ఇప్పుడు ఇంకో దానికి కూడా తోలు తీసేసుకుందాం. ఈ ఎడ్జులు ఇట్లా కట్ చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. ఇట్లా అన్ని వైపులా ఎడ్జులు జస్ట్ ఇట్లా కత్తితో ఘాటు పెట్టుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇది పచ్చి అరటిపండు కదా, కొంచెం గట్టిగా ఉంటుంది. ఇటు కూడా మొత్తం తీసేసుకుందాం. ఇలా తోలు తీసేసుకొని ఇది కూడా వాటర్లో వేసేసుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద ఒక బాండీ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకోండి చిప్స్ వేయించడానికి. ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకొని దాంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేయాలి. కొంచెం వాటర్ పోసుకొని మొత్తం కలిదిప్పి పెట్టుకోండి, కొంచెం సరిపోతాయి. ఈ ఉప్పును పసుపు అంతా వేసేసి ఇట్లా వాటర్ పోసుకొని కలిదిప్పి పక్కన పెట్టుకోండి. ఇలా తురిమేవి పొటాటో చిప్స్, ఇలా అరటికాయ చిప్స్ తురవడానికి ఇట్లాంటి వాటివి ఒకటి తీసుకొని దీంట్లో నుంచి ఇలా వేసేసుకోండి. ఈ ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు దీంట్లోకి డైరెక్ట్గా ఇట్లా చిప్స్ లాగా వేసేసుకోండి. ఇలా మిగతావన్నీ వేసేసుకోండి. చిన్న చిన్న చిప్స్ లాగా డైరెక్ట్గా ఆయిల్లో వేసేసుకోండి. ఇది బాగా పొయ్యి సెగ ఎక్కువ పెట్టుకొని వేయించుకోండి, అప్పుడే ఇవి బాగా వేగుతాయి అన్నమాట. ఇప్పుడు ఈ బనానా చిప్స్ కొంచెం వేగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న పసుపు ఉప్పు కలిపిన నీళ్ళు ఉన్నాయి కదా, ఇవి ఒక 2 స్పూన్లు ఇలా నూనెలోనే వేసేసుకోండి.
ఇప్పుడు బాగా కలిదిప్పేసుకుంటే ఉప్పు పసుపు అంతా చిప్స్కి పట్టేసి చాలా బాగుంటుంది.
ఈ బనానా చిప్స్ బాగా వేగిపోయినాయి, ఇంకా తీసేసేసుకుందాం. ఒక 2 మినిట్స్ వేగితే సరిపోతుంది. మొత్తం అన్నీ తీసేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లో వేసేసుకోండి. ఇంకో అరటికాయ కూడా తీసుకొని ఇప్పుడు ఇది కూడా ఇట్లానే నూనెలో స్లైసెస్ లాగా చేసేసుకోండి. ఇది ఫాస్ట్గా చేసేయండి, కొంచెం సెగ్గొడుతుంది అనమాట. ఇలా మొత్తం నూనెలో డైరెక్ట్గా వేస్తేనే చిప్స్ బాగా వస్తాయి.
ఎంతో టేస్టీ అయినా క్రిస్పీ అయిన banana chips ready. ఈ చిప్స్ చాలా సింపుల్, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. ఇదిగో చూడండి ఎంత బాగా వస్తాయో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చూసి చెప్తా. చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.